నమస్తే మిత్రులారా, డిఎస్సికి సీరియస్గా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది అన్న డిఎస్సి అనేటువంటిది పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందా, ఎందుకంటే గ్రూప్ 4కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది జూలైలో కూడా ఉంది కాబట్టి పోస్ట్పోన్ కావడానికి అవకాశం ఉందంట కదన్న అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. అయితే చాలామందికి ఒక విషయం తెలవాల్సింది ఏంటంటే, ఇలా అంటే మనకు ప్రిపరేషన్ సరిగా నడవనప్పుడు, మన సబ్జెక్ట్ కంప్లీట్ కానప్పుడు మనకి ఏం ఆలోచన వస్తుందంటే ఇలాంటి మెసేజ్ చూసిన తర్వాత కొద్దిగా రిలాక్స్ కావచ్చు అనేటువంటిది ఉద్దేశం అయితే ఉంటుంది. కానీ ఒక్కసారి మీరు గుర్తుపెట్టుకోండి, డిఎస్సి ఎగ్జామ్ ఉందనుకుని చదవండి. పోస్ట్పోన్ కావడానికి నేను ఏదో వ్యతిరేకత అని కాదు, కానీ పోస్ట్పోన్ కాదు అన్నట్టుగానే ఉండాలండి. ఒక సందర్భాలలో టీజీపీఎస్సీ ఒక క్లారిటీ కూడా ఇచ్చిందండి. ఒకవేళ మీరు గ్రూప్ 4కు సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది అటెండ్ కాలేకపోతే దానికి సంబంధించినటువంటి ఆగస్టు 24 నుంచి 31 వరకు మీరు అటెండ్ కావడానికి అవకాశం ఉంది అనేటువంటిది క్లియర్ కట్గా వాళ్ళు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. కాబట్టి జూలైలో ఎవరైతే డిఎస్సి ఎగ్జామ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు అటెండ్ కాలేకపోతున్నారో సర్టిఫికేట్ వెరిఫికేషన్కు, వాళ్ళకు మళ్ళీ ఛాన్స్ అనేటువంటిది ఇచ్చారు కాబట్టి దాంట్లో మనకు క్లారిటీ అయితే ఉందండి. కాబట్టి చాలామంది మెసేజ్ చేస్తున్నారు, చాలామంది మెసేజ్ వాట్సాప్లో వచ్చిన దానికి చూసి సార్ ఇది నిజమే అంట కదా డిఎస్సి పోస్ట్పోన్ పోస్ట్పోన్ అని ఇట్లా పోస్ట్పోన్ పోస్ట్పోన్ అని మన ఉద్యోగాన్ని పోస్ట్పోన్ చేసుకునే వాళ్ళు చాలామంది ఉంటారండి. ఏదో నేను కోపంతో చెప్పడం అని కాదు, ఎందుకంటే చాలా దగ్గరలో ఉంది కాబట్టి పోస్ట్పోన్ లేదనుకునే ప్రిపేర్ కండి. ఒకవేళ పోస్ట్పోన్ అయ్యిందనుకోండి మంచిదే అండి, ఎవరు కాదంటారు చెప్పండి. కాబట్టి చాలామంది సీరియస్ ఆస్పిరెంట్స్ అయితే సార్ మీరు ఒకసారి క్లారిటీ ఇవ్వండి అని అడుగుతున్నారు కాబట్టి నా దృష్టిలో అయితే పోస్ట్పోన్ లేదు అన్నట్టుగానే చదవాలి అనేటువంటిది నేను ఒక అన్నలాగా, ఒక తమ్మునిలాగా, అదేవిధంగా మీ ఫ్యామిలీ మెంబర్స్ లాగా సజెషన్ ఇచ్చేది ఏంటంటే తప్పకుండా పోస్ట్పోన్ లేదు అన్నట్టుగానే ప్రిపేర్ కావాలి. ఎందుకంటే ఉన్నటువంటి సమయం చాలా తక్కువ అండి. అసలు 12 గంటలు 10 గంటలు చదువుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎప్పటి నుంచో ఉన్నారండి. అంటే ఇప్పుడు కొత్తగా ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో టెట్ మొన్న మొన్న క్వాలిఫై అయినటువంటి ఆస్పిరెంట్స్ వాళ్ళకి ఏమనిపిస్తుందంటే ఒక నెలలో ఎలా మనం చదవగలగడం సార్, కొద్దిగా టైం ఇచ్చి ఉంటే బాగుండు సార్ అని చాలామంది అడుగుతూనే ఉన్నారు. బట్ మీరు చెప్పేది వాస్తవమే అండి. కాకపోతే మీకు నేను వ్యతిరేకమని కాదు, కాకపోతే గవర్నమెంట్ దగ్గర ఉన్నటువంటి ఎలక్షన్ అనేటువంటిది మనకు సెప్టెంబర్లో పోస్ట్పోన్ చేసుకోవడం అనేటువంటి జరిగింది కాబట్టి దానికంటే ముందే ఇవన్నీ కూడా జరగాలి. హెచ్డబ్ల్యూఓ కూడా పోస్ట్పోన్ అన్నారు, గ్రూప్ 1 ప్రిలిమ్స్ కూడా పోస్ట్పోన్ అని కొట్లాడారు. అన్ని పోస్ట్పోన్ అని చెప్పుకుంటూనే వస్తారండి. చివరి రోజు వరకు అలాంటి బ్యాచ్ అనేటువంటిది ఉంటే వాళ్ళు ఉంటారు. కానీ నేను ఒకటే ఒకటి చెప్తున్నా ఏంటంటే, సరే మీరు నన్ను తిట్టుకున్నా సరే పోస్ట్పోన్ అయితే బాగుండు అని అనుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. పోస్ట్పోన్ కావడానికి నేను వ్యతిరేకం కాదని చెప్తూ ఉన్నాను. బట్ పోస్ట్పోన్ అనేటువంటిది నీ మైండ్లో వచ్చింది అనుకోండి, ప్రిపరేషన్ పోస్ట్పోన్ అవుతుంది, దాని తర్వాత మన యొక్క పోస్ట్ కూడా పోస్ట్పోన్ అవుతుందండి. కాబట్టి బీ సీరియస్గా 100% మనకు జూలై 17th నుంచే మనకి ఎగ్జామ్ ఉంది అన్నట్టుగానే ప్రిపేర్ అయితేనే మనం ఉద్యోగం సాధించగలం. కాబట్టి ఆ రకంగా మీ ప్రిపరేషన్ ఉండాలని మనస్ఫూర్తిగా, అదేవిధంగా ఒక తమ్మునిలాగా మీకు సజెషన్ ఇస్తున్నాను. కాబట్టి తప్పకుండా మీరు ఏ DSC చూసుకున్నా కానీ పోస్ట్పోన్ అంటా నిజమా, పోస్ట్పోన్ అంటా నిజమా. ప్రతి DSC కూడా పోస్ట్పోన్ అవ్వకుండా అవ్వకుండానే వచ్చింది. మన DSC కూడా ఆటోమేటిక్గా ఒకసారి పోస్ట్పోన్ అయ్యింది, మళ్ళీ దానికి పోస్టులు కలిపారు, మళ్ళీ ఒకసారి డేట్ అనేటువంటిది అనౌన్స్ చేయడం అనేటువంటి జరిగింది. డేట్ అనౌన్స్ చేయనప్పుడేమో డేట్ అనౌన్స్ చేయాలని కొట్లాడినాం, డేట్ అనౌన్స్ చేసిన తర్వాత మళ్ళీ పోస్ట్పోన్ కోసం కొట్లాడతాం. ఈ రకంగా అయితే కామన్గా మన యొక్క సైకాలజీ ఉంటుందండి. బట్ నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, సీరియస్ ఆస్పిరెంట్స్ ఎట్టి పరిస్థితుల్లో బుక్కును వదలొద్దు. ప్రిపరేషన్ ఈ టైంలో వదిలిపెడితే ఉద్యోగం అనేటువంటిది కోల్పోవడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి 100% you can achieve your goal. తప్పకుండా నీ యొక్క లక్ష్యాన్ని చేరుకునే క్రమంలో ఎన్ని ఆటంకాలు, ఎన్నో అవమానాలు, ఎంతోమంది నీపైన ఆశ పెట్టుకున్నారు, వాళ్ళందరి నమ్మకాన్ని నువ్వు మమ్ము చేయకుండా అలాగే కొనసాగిస్తావని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా మీ అంటే మనీ ఇచ్చే ధైర్యం కంటే మనిషికి మనిషి ఇచ్చే గుండె ధైర్యం చాలా గొప్పదండి. కాబట్టి అలాంటి మనోధైర్యం నీకు దేవుడు కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా నువ్వు సాధించగలుగుతావని. టెట్కి సంబంధించినటువంటి చాలామంది ఆస్పిరెంట్స్ అయితే టెట్ క్వాలిఫై అయిన తర్వాత DSC పైన ఫోకస్ చేస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వాళ్ళ పోస్ట్పోన్ అయితే బాగుంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. బట్ గవర్నమెంట్ పోస్ట్పోన్ చేస్తే మనం ఏం చేయలేము. కానీ ఇప్పుడు అవకాశం ఏమైనా ఉందా అంటే మాత్రం ఏమీ లేదు అనేటువంటిది వాస్తవం అనేటువంటిది మీకు చెప్పదలుచుకున్నాను. Thanks for watching, all the best. ఎప్పటికప్పుడైతే వాస్తవం అనేటువంటిది, నిజం అనేటువంటిది కొద్దిగా చేదుగానే ఉంటుంది, కానీ చెప్పాల్సి వచ్చింది కాబట్టి చెప్తున్నాను. Thanks for watching, all the best. జై హింద్, bye, see you.